Wow.
Don't touch, don't touch.
ఎందుకు?
టచ్ చేస్తే అది పడిపోతుంది మళ్ళీ. చాలా బాగుంది కదా.
ఒక్కటే కాసింది, ఇంకా ఇంకోటి ఇక్కడ పెద్ద, ఇంకా నీళ్ళు పోతే పెద్దగా కాదే.
ఏంటి చెప్పు అది?
ప్రోమగ్రానేట్.
ప్రోమగ్రానేటా? మంచిగా చూసి చెప్పు. ఇప్పుడు చెప్పు ఏంటిది అది?
ఇప్పుడు ఏమో.
Custerdapple.
నేను మర్చిపోయాను.
No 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 no, touch చేయకు, టచ్ చేస్తే పాడైపోతుంది.
ఇక్కడ మంచిగా పెరుగుతా.
అది పూత వస్తుంది. ఇక్కడ ఒక పూత వస్తుంది. ఫ్లవర్ వచ్చిన తర్వాత ఇది వస్తుంది, కాయ వస్తుంది.
అరే.
ఇది చిన్న పిందె అంటారు దీన్ని. పిందె తర్వాత కొంచెం పెద్దగా అయి కాయ అవుతుంది. ఇంకొంచెం పెద్దగా అయితే పండు అవుతుంది.
పండు అయినాక ఫీజు ఉంటుందా?
అవును, చాలా బాగుంది ఇది.
తిని.
ఇంకా పిచ్చి పిచ్చి.